సరి గ్యారంటీ తోటే మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇది చూసిన మీరు ఏ ఆర్టికల్ కూడా నార్మల్ డైయింగ్ కాదండి, ఇవన్నీ కంప్లీట్ మిల్ డైయింగ్ ఆర్టికల్స్ మేము మీకు ప్రొవైడ్. కలర్స్ అయితే మనకి ఇలా ఉన్నాయి, బ్లూ ఇంకా రెడ్ ఇంకా గ్రీన్ కలర్స్ అయితే దీంట్లో మనకు ఆప్షన్స్ ఉన్నాయి. సో ఏది ఉన్నా యాజ్ యూజువల్ గా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, మనమైతే సింగిల్ పీసెస్ లో అయితే డీల్ చేయం. అగైన్ నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ ప్రింటే కాన్సెప్ట్. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్లవర్ ప్రింట్లు అయితే మనకైతే చిన్న చిన్న బూటిక్స్ లో అయితే ప్రింట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో శారీస్ ఒక్కసారి లెంత్ మనం చూసుకుందాం, ఎందుకంటే లెంత్ తీసుకుని అయితే చాలా కస్టమర్స్ కి ఇప్పట్లో డౌట్ ఉంటది. హలో నమస్తే, నా పేరు సూరజ్, మీరు చూస్తున్నారు Surat Telugu wholesale shop, the one and only destination. Textile related A informations కావాలనుకున్నా, లేకపోతే లేటెస్ట్ అప్డేట్ ఇంకా ఏ ఫ్యాబ్రిక్ ఇప్పుడు మార్కెట్ లో ట్రెండింగ్ ఉందో తెలవాలనుకుంటే ఈ రోజు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసేసేయండి. సో ఈ రోజు వీడియోలో అయితే నేను చూపెట్టబోతున్న సూపర్ హిట్ సమ్మర్ కలెక్షన్స్ అండి. అవునండి, సమ్మర్ కలెక్షన్స్ లో మనకు కావాలి cotton sarees. So cotton sarees కావాలి, అది కూడా ప్రీమియం సెగ్మెంట్ అంటే ఒక్కసారి టేబుల్ పైన ఉన్న కలెక్షన్ చూసేసుకోండి. సో ఈ ఆర్టికల్స్ అన్ని మన దగ్గర అయితే త్రీ జీరో ఫైవ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాయండి. కంప్లీట్ ఏది ఉన్నా మీరైతే సెట్ వైజే పర్చేస్ చేయాలి, ఎందుకంటే మనం సింగిల్ పీసెస్ లో అయితే డీల్ చేయం. సో ఒక్కసారి కలెక్షన్స్ అయితే మీరు చూసుకున్నారు కదా. So set of four articles అయితే ఇవన్నీ ప్రతి దాంట్లో సెట్ ఆఫ్ ఫోర్ ఆర్టికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. సో ఫస్ట్ ఆర్టికల్ ఇక్కడ చూసుకున్నట్టయితే పింక్ ప్యాటర్న్ లో ఎంత సూపర్ కలర్ ఉంది చూడండి. పింక్ ఇంకా వైట్ కాంబినేషన్ లో సూపర్ అంటే సూపర్ కలెక్షన్ అండి. ఒకసారి saree లెంత్ కూడా చూసుకున్నట్టయితే ప్రాపర్ గా six point thirty meter cut మనకు ప్రతి శారీలో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. అగైన్ ఒకవేళ దాంట్లో సైజ్ తక్కువ ఉంటే అయితే మా సేల్స్ పర్సన్ మీకు కంప్లీట్ గా ఇన్ఫర్మేషన్ ఇచ్చే సేల్ చేస్తారు. అగైన్ ఫ్యాబ్రిక్ విషయంకి వచ్చినట్టయితే కంప్లీట్ గా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ప్రైస్ రేంజ్ లో సూరత్ మొత్తం మీరు ఎక్కడ తిరిగినా కూడా ఈ ప్రైస్ రేంజ్ లో అయితే ఎవరు మీకు ప్రొవైడ్ చేయరు. అవునండి, కాకపోతే ఏంటంటే మీకు ఏది ఉన్నా సెట్ వైజే పర్చేస్ చేయాలి. సో మీకు లైట్ కలర్ కావాలా, డార్క్ కలర్ కావాలా, లేకపోతే పేస్టల్ చార్ట్ కావాలా, లేకపోతే ఓవర్ బ్రైట్ కలర్స్ కావాలనుకున్నా కూడా ప్రతి ఒక్క ఆర్టికల్స్ మన దగ్గర కంప్లీట్ మ్యానుఫాక్చరింగ్ ప్రైస్ లో మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. సో నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రింటెడ్ కాన్సెప్ట్స్ లో ఎంత సూపర్ గా అంటే అంత సూపర్ ఉంది. సో మీరు ఒకసారి ఈ saree మనం ఓపెన్ చేసి కూడా చూద్దాం, ఎందుకంటే కస్టమర్ కి క్లారిటీ కూడా కావాలి కదా. సో దీంట్లో సపరేట్ గా మనకైతే బ్లౌజ్ కూడా ఇక్కడ ఇచ్చేసారు. సో మీరు బ్లౌజ్ ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రాపర్ వన్ మీటర్ బ్లౌజ్ మనకి ఇక్కడ అయితే అవైలబుల్ అయిపోతుంది. సో బార్డర్స్ చూసుకున్న ఇదైతే బార్డర్స్ లో జరీ కాదండి, కంప్లీట్ ప్రింటే కాన్సెప్ట్. అగైన్ మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే ఫ్లవర్ ప్రింట్లు అయితే మనకైతే చిన్న చిన్న బూటిక్స్ లో అయితే ప్రింట్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సో శారీస్ ఒక్కసారి లెంత్ మనం చూసుకుందాం, ఎందుకంటే లెంత్ తీసుకుని అయితే చాలా కస్టమర్స్ కి ఇప్పట్లో డౌట్ ఉంటది. సో ఈ లెంత్ విషయమే మనం అయితే ఫస్ట్ అయితే క్లియర్ చేసేసేయాలి. సో ఒక్కసారి సైజ్ చూసేసుకోండి, ఎంత సూపర్ సైజ్ అసలు. సో ఇది చూస్తున్నారా, మన సౌత్ లో ఎవరికైతే ఫ్రీ సైజ్ హెల్తీ ఉన్న వాళ్ళకైతే ఫిట్ కావాలనుకుంటే అయితే ఇలాంటి ప్రాపర్ సైజ్ ఉన్న శారీస్ అయితే మీరు పర్చేస్ చేస్తే అయితే సూపర్ డూపర్ గా సేల్ అయిపోతుంది. సో చూస్తున్నారా, లెంత్ లో ఏమాత్రం కాంప్రమైజ్ లేదు. Six point thirty meter cut అంటే six point thirty meter cut మేము మీకు ప్రొవైడ్ చేస్తాం.
చెప్పడమే కాదు, ఒక్కసారి మీరు వచ్చినప్పుడు కూడా చూసే పర్చేస్ చేయొచ్చు. సో ఇదే కాకుండా మీకు ఒకవేళ లైట్ లో కాన్సెప్ట్స్ కావాలనుకుంటే కూడా లైట్ చార్ట్ లో కూడా మన దగ్గర సూపర్ కాన్సెప్ట్స్ ఉన్నాయండి. చూస్తున్నారా? సో ఫ్యాబ్రిక్ లో అయితే ఏ మాత్రం కాంప్రమైజ్ లేదు, ప్యూర్ ఫ్యాబ్రిక్ మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. చెప్పడం ఒకటి, చూపెట్టడం ఒకటి, ఇంకా ఇవ్వడం ఒకటి అన్నట్టయితే ఇది ఉండదు. సో సెట్ విషయానికి వచ్చినట్టయితే ఇలా మనకు సెట్ ఆఫ్ ఫోర్ ఉంటాయి. సో ఈ ఆర్టికల్ చూసుకున్నారు కదా మీరు. సో దీని ఇంకా రెస్ట్ ఆఫ్ త్రీ కలర్స్ అయితే మనకి ఇలా ఉన్నాయి, బ్లూ ఇంకా రెడ్ ఇంకా గ్రీన్ కలర్స్ అయితే దీంట్లో మనకు ఆప్షన్స్ ఉన్నాయి. సో ఏది ఉన్నా యాజ్ యూజువల్ గా సెట్ వైజ్ పర్చేస్ చేయాలి, మనమైతే సింగిల్ పీసెస్ లో అయితే డీల్ చేయం. అగైన్ నెక్స్ట్ కాన్సెప్ట్ ఇక్కడ చూసుకున్నట్టయితే బ్రౌన్ ప్యాటర్న్ లో ఎంత సూపర్ గా ఉన్నాయి. సో ఇవన్నీ పర్టికులర్ మనమైతే సమ్మర్ కే ప్లాన్ చేసి ఈ ఆర్టికల్స్ అన్ని డిజైన్ చేసామండి. సో ఇలాంటి కలెక్షన్స్ అన్ని మీరు మీ కౌంటర్స్ లో ఈ సమ్మర్స్ లో యాడ్ చేసుకున్నారు అనుకోండి, సూపర్ డూపర్ గా సేల్ అవుట్ అయితే చేయొచ్చండి. అగైన్ కొంచెం లైట్ కాంబినేషన్ లో చూసుకున్నట్టయితే సో ఇలా మల్టీ చెక్స్ కాన్సెప్ట్స్ లో అయితే ఇంత సూపర్ గా ఉన్నాయి, చూస్తున్నారా? సో ఇలాంటి కాన్సెప్ట్స్ అన్ని మీకు అవైలబుల్ అయిపోతున్నాయి. ఎక్కడో కాదు, సూరత్ గుజరాత్ లో లొకేటెడ్ అయిన Kesaria Textile Company ఒక్కసారి విజిట్ చేయండి, క్వాలిటీ చూడండి, బల్క్ ఆర్డర్ ప్లేస్ చేసుకొని మీ కౌంటర్స్ ఇంకా మీ బిజినెస్ అయితే యాడ్ చేసేసుకోండి. అగైన్ ఇది చూస్తున్నారా? సో ఏజ్ పర్సన్స్ కి ఎవరికైతే చాలా అంటే చాలా ఫేవరెట్ కాన్సెప్ట్స్ అండి ఇవన్నీ. ఆఫ్ వైట్ ప్యాటర్న్స్ లో ఇంకా ఇంకా మంచి ప్రింటింగ్ ఫ్లవర్ కాన్సెప్ట్స్ లో అయితే మన దగ్గర ఆర్టికల్స్ ఉన్నాయి. సో ఇదే కాకుండా మీకు లైట్ డార్క్ చార్ట్ కాన్సెప్ట్స్ కావాలి, దాంట్లో టూ టోన్ కలర్ ఫినిషింగ్స్ కావాలనుకున్నా, లేకపోతే ఇలాంటి సూపర్ ఇంకా కొంచెం రిచ్ ఆర్టికల్స్ కావాలనుకున్నా కూడా మన దగ్గర చాలా అంటే చాలా బీభత్సమైన ఆప్షన్స్ అయితే మన దగ్గర అవైలబుల్ అయిపోతున్నాయి. అగైన్ డార్క్ కాన్సెప్ట్స్ లో ఎంత సూపర్ గా ఉన్నది ఒకసారి చూస్తున్నారా? సో కలర్స్ అయితే కంపల్సరీ గ్యారంటీ తోటే మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ఇది చూసిన మీరు ఏ ఆర్టికల్ కూడా నార్మల్ డైయింగ్ కాదండి, ఇవన్నీ కంప్లీట్ మిల్ డైయింగ్ ఆర్టికల్స్ మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో మీరు ఒకవేళ సూరత్ గుజరాత్ ట్రావెల్ చేస్తున్నారు ఈ వీడియో చూసి అనుకున్నట్టయితే, సో ఈ రోజు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ కాల్ చేసినట్టయితే మేమైతే మీకు రైల్వే స్టేషన్ నుంచి, బస్ స్టాప్ నుంచి, ఇంకా ఎయిర్పోర్ట్ నుంచి పికప్ డ్రాప్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేసేస్తాం. ఇంకా మీరు లేట్ నైట్ ట్రావెల్ చేస్తున్నారు, అకామిడేషన్ లేదని ఇబ్బంది పడుతున్నారా? సో లేట్ నైట్ ట్రావెల్ చేసినప్పుడు రైల్వే స్టేషన్ నుంచి వాకేబుల్ డిస్టెన్స్ లో మా వెయిటింగ్ ఏరియా ఉంది, మీరు అక్కడ రెస్ట్ చేసుకొని పొద్దుగాలనే మా సేల్స్ ఆఫీస్ విజిట్ చేసినట్టయితే సో మీకు women's related, men's related, kids related ప్రతి ఒక్క ఆర్టికల్స్ అది కూడా మ్యానుఫాక్చరింగ్ ప్రైస్ అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఇలాంటి టెక్స్టైల్ ఇన్ఫర్మేషన్ మీకు డైలీ బేసిస్ లో కావాలనుకుంటే ఈ రోజు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా కమెంట్ చేయడం అయితే మర్చిపోకండి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు. సో ఇంకెందుకు లేట్ చేస్తున్నారు, వచ్చేసేయండి, విజిట్ చేయండి, ఈ డీల్స్ అన్ని మీ సొంతం చేసుకోండి, మీ బిజినెస్ లో యాడ్ చేసుకోండి. సో ఇంకో వీడియోలో వస్తే ఇంకో మంచి కాంటెంట్ తోటి అప్పటిదాకా బాబాయ్, నమస్తే.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।